త్రిమూర్తులు గారు చెప్పండి.
మంత్రి గారు మాట్లాడేటప్పుడు ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో డిటి డిపిడి ద్వారా డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే వేసినటువంటి డబ్బులు ప్రతి వాళ్ళు కూడా దుర్మార్గంగా వాటికి అలవాటు పడి ఆ డబ్బులకి అలవాటు పడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరి అందరూ కూడా గంజాయికి అలవాటు పడ్డారని చెప్పేసి మాట్లాడేటువంటి విధానాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరి మంది అందరూ కూడా ఆవిడ క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది రెండు
కూర్చోండి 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 కూర్చోండి. ఓకే కూర్చోండి, నేను మాట్లాడతాను, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, మీరు కూర్చోండి కూర్చోండి కూర్చోండి. మంత్రి గారు కూర్చోండి. మంత్రి గారు మీరు మీ మీ కూర్చోండి కూర్చోండి. మీ మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు మీరు మాట్లాడినటువంటి మాటల్లో ఆ జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కినప్పుడు ఆ డబ్బులతో మహిళలు కానీ ఆడ కానీ గంజాయికి అలవాటు పడ్డారనేటటువంటి ఒక మాట అయితే ఏదవుతుందో అది మీరు ఉపసంహరించుకోండి, అది రికార్డుల నుంచి తొలగించండి, అది రికార్డుల నుంచి తొలగించండి.
అంతా పడింది అధ్యక్ష, తప్పు కాదు అధ్యక్ష. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో గంజాయి దొరుకుతుందా లేదా అధ్యక్ష? గతంలో ఎప్పుడన్నా ఉన్నిందా అధ్యక్ష?
ఆ డబ్బులతో మేడం గారు వినండి వినండి మంత్రి గారు వినండి, వినండి వినండి ఆ డబ్బు
ఎప్పుడన్నా ఉన్నిందా చెప్పండి. వాళ్ళకి నిజాలు చెప్తే జీర్ణించుకోలేరు. వాళ్ళ పిల్లలు కూడా రేపొద్దున గంజాయికి అలవాటు పడతారు అధ్యక్ష.
వినమ్మా వినమ్మా ఇప్పుడు కూర్చోండి కూర్చోండి నా నా కూర్చోండి.
వాళ్ళ పిల్లలు కూడా గంజాయికి అలవాటు పడతారు, డ్రగ్స్ అలవాటు.
మంత్రి గారు మీరు ఉండండి ఉండండి, ప్లీజ్ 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 మైక్లో మాట్లాడండి, మైక్లో మాట్లాడండి, మైక్లో మాట్లాడండి, మీరు మైక్లో మాట్లాడండి, వినపట్ల మైక్లో మాట్లాడండి ప్లీజ్ ప్లీజ్. కూర్చోండి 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 ప్లీజ్ కూర్చోండి మేడం. వన్ వన్ మినిట్ కూర్చోండి, తర్వాత మాట్లాడండి. ఇలా ఎలా మాట్లాడతారు? ఇస్తావు ఎందుకు పైకి? నేను మాట్లాడతానా? కూర్చోండి, మాట్లాడితే కూర్చోండి ప్లీజ్, కూర్చోండి.
కూర్చోండి, అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి. ఎల్ఓపి గారు కూర్చోబెట్టండి, నేను మాట్లాడదాం, కూర్చోబెట్టండి, మాట్లాడదాం, కూర్చోబెట్టండి, కూర్చోండి, మీరు కూడా కూర్చోండి. ఎందుక పైకెక్కుతావు? ఎందుక ఏం పని పైకెక్కుతావు? కింద నుంచి మాట్లాడు, కింద నుంచి మాట్లాడువా, కింద నుంచి మాట్లాడు. నేను నేను వినండి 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 అయ్యా, నా వినండి వినండి. ఇప్పుడు అరే ఉండండి అయ్యా, మాట్లాడు, కూర్చోండి కూర్చోండి, వినండి. నేను నేను మాట్లాడేది వినండి, నేను మాట్లాడేది వినండి వినండి. కూర్చోండి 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 చంద్రశేఖర్ రెడ్డి కూర్చోండి. అరే నేను నా మాట వినండి వినండి వినండి. కూర్చోండి, దయచేసి కూర్చోండి కూర్చోండి కూర్చోండి, అందరూ కూర్చోండి కూర్చోండి. రెండు వర్గాలు కూర్చోవాలి, రెండు వర్గాలు కూర్చోవాలి, అందరూ తమ తమ సీట్లో కూర్చోవాలి. The house is adjourned for five minutes.